ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా అందరికీ కూడా హ్యాపీ థర్స్డే. ఇక బాబాగారి సందేశం, తల్లి నీ అతిపెద్ద గెలుపుకి నువ్వు అతి దగ్గరలో ఉన్నావమ్మా. నీ సాయి చెప్పేది సరిగ్గా 5 నిమిషాలు విను చాలు, అన్నీ నీకే అర్థమవుతాయి. అస్సలు పొరపాటున కూడా కొట్టిపారేకు బిడ్డ. ఈ సందేశం నీ సాయి మాటలు ఈరోజు నీ కోసం మాత్రమే. నా కోసం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి నా బిడ్డకు ఈ సందేశం ఇది నీ కోసం మాత్రమే బిడ్డ, విను అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది వినే ముందుగా మన ఛానల్లో వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియో వినే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఈరోజు ఈ సందేశం కేవలం నీ కోసం మాత్రమే. మనసు పెట్టి 5 నిమిషాలు విను చాలు. సరిగ్గా 5 రోజుల్లోనే నీ కోరిక తీరబోతుంది. అలాగే నిన్ను నేను నువ్వు కోరుకున్నట్లుగానే ఎత్తులో నిలబెడుతున్నాను. ఇక హాయిగా ఉండమ్మా. నీ సాయి మాట అస్సలు పొల్లుపోదు. జాగ్రత్తగా విను. నువ్వు కోరిన విజయాన్ని నీకు ఖచ్చితంగా అందిస్తాను. ఇక ఇప్పుడు నీ కష్టాలన్నీ తీరాలి అని నువ్వు ఎంతో ఆరాటపడుతున్నావు కదా. ఎంత కష్టపడ్డా సరే గెలుపు అనేది రావటం లేదే, ఎంత ప్రయత్నించినా సరే అసలు ఫలితమే నేను చూడటం లేదు, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఓపికగా ఎదురు చూడాలి అని దీనంగా నన్ను అడుగుతున్నావు కదా. చెప్తాను వినమ్మా. చూడు బిడ్డా, అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు అస్సలు తెలియడం లేదు. నీ బాబా ఏం చేస్తున్నారో నీకు తెలియకే నువ్వు ఇంతలా ఇప్పుడు బాధపడుతున్నావు. ఇక అవన్నీ కూడా ప్రతి ఒక్కటి నీకు అర్థమయ్యేలా చెప్పడానికే నేను నీ వద్దకు వచ్చాను. ఇక నువ్వు నేను చెప్పింది మనసు పెట్టి విను. ఇది నీకోసమేనమ్మా. ఈ ఒక్క మాట నువ్వు విన్నావు అంటే నీకే తెలియని కొన్ని రహస్యాలు నీ గురించి తెలుస్తాయి. అవి నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు కూడా. అలానే నాపై నీకు ఇంకా ఇంకా నమ్మకం పెరుగుతుంది. చూడమ్మా, జీవితంలో ఏది కూడా అంత సులువుగా దొరకదు. ఒకవేళ నువ్వు సులువుగా ఎంత కష్టపడకున్నా కూడా అది నీకు దొరికింది అంటే నీ వద్ద అది ఎక్కువ కాలం నిలబడదు అని గుర్తుపెట్టుకో. కాబట్టి ఏదైనా సరే ఎప్పుడైనా సరే కష్టపడిందే శాశ్వతం అని గుర్తుపెట్టుకో. ఊరికే దొరికింది కదా అని వాడుకుంటూ ఉంటే అది ఎన్నో రోజులు నీ వద్ద ఉండదు. దానిపై నువ్వు ఎక్కువ ప్రేమను పెట్టుకొని తర్వాత నువ్వు బాధపడకు. నువ్వు కష్టపడి పైకి మెట్లు ఎక్కితేనే కదా నీకు విజయం స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు ఏదైనా సరే గెలవాలన్నా విజయం సాధించాలన్నా సరే మెట్లు నువ్వు ఖచ్చితంగా ఎక్కి తీరాల్సిందే. ఇక ఇప్పుడు నీ ముందు 10 మెట్లున్నాయి. వాటిలో 9 మెట్లు నేను చెయ్యి పట్టుకొని మరీ జాగ్రత్తగా నిదానంగా ఒక చంటి బిడ్డలా పట్టుకొని నిన్ను పైకి ఎక్కిస్తాను. ఇక ఆఖరిగా 10వ మెట్టు మాత్రం అసలు నా సాయం లేకుండానే నువ్వు చాకచక్యంగా ధైర్యంగా ఈ 10వ మెట్టు ఎక్కగలవు. ఇక అలా నిన్ను భయరహితంగా ధైర్యంగా తయారు చేస్తాను. అలా చేసే బాధ్యత నీ సాయి తండ్రిగా నాది. ఈరోజు మొదలవ్వగానే ఇక అప్పటి నుంచి నువ్వు కాస్త ఆలోచించు. అసలు నేను ఎక్కడున్నాను, ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను, నా లక్ష్యానికి ఎంత దూరంలో ఉన్నాను, ఎన్నో మెట్లు పైన నేనున్నాను అని ఒక్కసారి ఆలోచించావంటే ఖచ్చితంగా నీకే అర్థమవుతుంది. ఇక నువ్వు ఎన్ని మెట్లు ఎక్కితే నేను గెలవగలను అని నువ్వు ఆలోచిస్తేనే అన్నీ అర్థమవుతాయి. ఇక నువ్వు నీ జీవితంలో విజయం సాధించాలి అంటే కొన్ని కొన్నిసార్లు ఓడిపోక తప్పదు. అలాంటి సందర్భంలో కూడా నువ్వు ఏమాత్రం కూడా భయపడొద్దమ్మా. ఓటమి ఎదురైతే విజయం సాధించాలన్న మనోబలం నీకు కలుగుతుంది. ఓటమి వచ్చింది అని బాధపడకు. నీకున్న 10 మెట్లలో మొదటి మెట్టు ఏంటో తెలుసా? ఓటమే బిడ్డ.
ఇక నువ్వు దాన్ని దాటి కూడా వచ్చేస్తావంటే ఇక నువ్వు ఆ మొదటి మెట్టు కూడా ఎక్కేస్తావమ్మా. ఓటమి ఎదురైంది కదా అని లక్ష్యాన్ని ఆపేసుకుంటాను, ఇక ఇక్కడితో నా జీవితం ఆగిపోయింది అంతే అంటే ఎలా తల్లి? బాధపడుతూ అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? ఓటమి వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళితేనే కదా మిగతా 10 మెట్లు నువ్వు ఎక్కగలవు. నువ్వు వెళ్ళే దారిలో ఒక రాయి నీకు గుచ్చుకోగానే అయ్యో నాకు రాయి గుచ్చుకుంది అని అక్కడే ఆగిపోతావా? లేదా ఆ రాయి కదా అని తీసిపడేసి ముందుకు వెళ్తావా చెప్పు? అక్కడే ఆగిపోతే నీ ప్రయాణం ఆగిపోతుంది. ముందుకు వెళితేనే కదా నువ్వు చేరుకోవాలన్న గమ్యాన్ని చేరుకోగలవు. కాబట్టి ఓటమి వచ్చినా భయపడకు, ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా నీ గెలుపు నీకొస్తుంది. ఇక రెండో మెట్టు ఏంటో తెలుసా? అవమానాలు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నావు. ఇక ఈ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతో బాధపడ్డావు, కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు, అసలు ఎప్పటికీ కూడా ఏడుస్తూనే ఉన్నావు, వారిని తలుచుకొని బాధపడుతున్నావు. దిగులు పడకు బిడ్డ, ఎందుకంటే ఆ బాధలోనే కదా నీకు ఎవరు ఎలాంటి వాళ్ళో అని నీకు నువ్వుగా ఖచ్చితంగా తెలుసుకుంటావు. అలానే ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలో కూడా నీకు ఆ మెట్టు మీద ఉన్నప్పుడే అర్థమైంది కదా. ఇక ఆ సందర్భంలోనే నువ్వు రెండో మెట్టు కూడా చాకచక్యంగా ఎక్కేస్తావు. బిడ్డ, గెలుపుకి దగ్గరగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చేస్తున్నావు. ఇక తర్వాతది మూడో మెట్టు. ఆ మెట్టు ఎక్కగానే నీకు ఎన్నో విమర్శలు ఎదురయ్యాయి కదా. నువ్వు ఏ పని చేస్తున్నా సరే ఎవరో ఒకరు నిన్ను విమర్శిస్తూనే ఉన్నారు. అయినా సరే నువ్వు భయపడకుండా ధైర్యంగా ఎన్ని విమర్శలు వచ్చినా సరే అన్నింటినీ తట్టుకొని ఆ మెట్టు కూడా ఎంతో ధైర్యంగా ఎక్కేశావు. అవునా? అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చట వేస్తుంది. ఇదిగో ఇక నాలుగో మెట్టు. ఇది నీకు కాస్త కష్టంగానే అనిపించింది. నువ్వు వెళ్ళే ప్రయాణంలో నీకు ఎవ్వరూ కూడా అసలు తోడు లేకపోయినా సరే ఆ మెట్టుని నువ్వు ఎక్కేస్తావు. నీ బంధువులు, స్నేహితులు, నీ కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా నీకు సహాయం లేకపోయినా సరే నువ్వు ధైర్యంగానే ఎక్కేస్తావు. నీలో ఈ ధైర్యం ఉంది అంటే నువ్వు ఇక ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఒక్కటి చెప్పనా, అసలు నువ్వు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు? నీకు తోడుగా నీ బాబా ఎన్నడూ ఉన్నాడు కదా. అలాంటప్పుడు నువ్వు అసలు ఒంటరివి అని ఎందుకు బాధపడుతున్నావు? ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఏ సందర్భంలోనైనా సరే నువ్వు అన్నీ కూడా దాటుకొని అన్నింటినీ చేరుకోగలవు. ఇక ఐదో మెట్టు ఎక్కే సందర్భంలో ఎంతోమంది నీకు దూరమయ్యారు, నిజమే కదా? నీ బంధువులు, స్నేహితులు, సన్నిహితులు, నీ బంధం, ఇలా అందరూ కూడా నువ్వు వెళ్ళిపోయారు. అయినా సరే నువ్వు ఎవ్వరూ లేకపోయినా ఎంతో ధైర్యంగా ఆ మెట్టు కూడా ఎక్కేస్తావమ్మా. ఇలా నువ్వు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క పరీక్ష పాస్ అవుతూ అన్నీ ఎదుర్కొంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నీ అడ్డంకులన్నీ దాటుకొని మరీ ధైర్యంగా ముందుకు వచ్చేసావు. అన్నీ కూడా ఎదుర్కొని 9 మెట్లు సవ్యంగా ఎక్కేస్తావు. అది కూడా నీ సాయి ఆశీర్వాదంతోనే. ఇక ఆ మెట్టుపై అలసటతో కూర్చొని ఆశగా నీ బాబాని పిలిచావు కదా, బాబా నాకు చాలా అలసటగా ఉంది అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, అందుకే బిడ్డ, అలసటతో ఉన్న నీకోసమే, ఆశగా పిలిచిన నీకోసమే నేను వచ్చేసాను. ఇక ఆఖరగా 10వ మెట్టు, అది కూడా నువ్వు ఎక్కబోతున్నావు. ఇక అదే నువ్వు కోరుకున్న విజయమెట్టు, అదే నువ్వు కోరుకున్నటువంటి గెలుపు మార్గం. ఎంతో ఓర్పుతో సహనంతో ఉన్న నీకు ఇంకా ఇంకా నేను అసలు ఎందుకు బాధపడతాను చెప్పు? నువ్వు బాధపడితేనే నాకేమైనా సరదానా? తల్లి ఆలోచించు, అవి నీకు కొన్ని పరీక్షలు మాత్రమే. కొన్ని నువ్వు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళావంటే ఖచ్చితంగా విజయం సాధిస్తావమ్మా. 5 రోజుల్లోనే నీ కోరికలు తీరబోతున్నాయి. బాధపడకు. కళ్ళకు కట్టినట్లు నీకు విజయం నేను కనిపిస్తుంది. ఇక నా బిడ్డకు కావలసినవన్నీ కూడా స్వయంగా నేనే అందిస్తాను. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు, దేని గురించి పట్టించుకోకు. ఇప్పుడు నువ్వు నీ సాయి వాక్కు నమ్ముతున్నావు కదా, ఇక హాయిగా చాలుగా ఉండమ్మా. అన్నింటినీ నేను జరిపిస్తాను, ధైర్యంగా ఉండు. విజయం ఖచ్చితంగా నీ సొంతమవుతుంది. నీ భుజం తట్టి మరీ నేను నిన్ను ముందుకు పంపుతాను. సంతోషంగా ముందుకు వెళ్ళు. ఇకపై అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది. నీ బాబా చెప్పారు అంటే అచ్చం అలాగే అన్నీ జరుగుతాయి. ఇక ఏ మాత్రం కూడా భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.